రాష్ట్రంలోనే అతిపెద్ద రియల్ ఎస్టేట్ సంస్థ అయిన గ్రీన్ హోమ్స్ ఫార్మ్స్ అండ్ రిసార్ట్స్ ఆధ్వర్యంలో నెల్లూరు నగర వాసుల కోసం బురాన్పూర్లో 67 ఎకరాల్లో వన్ వరల్డ్ వెంచర్ను అత్యాధునిక వసతులతో అందుబాటులోకి తీసుకుని వచ్చినట్లు ఆ సంస్థ మార్కెటింగ్ డైరెక్టర్ వెంపులూరు భాస్కర్ గౌడ్ కోరారు. నెల్లూరు బురాన్పూర్ గ్రీన్ హోమ్స్ వెంచర్లో సోమవారం ఆయన మాట్లాడుతూ తమ సంస్థ 25 సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో అత్యున్నత ప్రమాణాలతో అగ్రస్థానంలో ఉందన్నారు. హైదరాబాద్, బెంగళూరులో విల్లాస్తో పాటు పెద్ద వెంచర్లను వేసి ప్రస్తుతం నెల్లూరులో ఏడాది క్రితమే వెంచర్ను స్టార్ట్ చేశామన్నారు. తమ వద్ద 25, 30, 33, 43, 50 అంకణాల ప్లాట్లు అందుబాటులో ఉన్నాయని, వెంచర్కి సంబంధించి మరిన్ని వివరాలకు 9849988932ను సంప్రదించాలని కోరారు. గ్రీన్ హోమ్స్ సీజీఎం రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ వన్ వరల్డ్కి వెంచర్లో పెట్టుబడిని పెడితే మంచి లాభాలు వస్తాయని తెలిపారు.
And resorts private limited marketing డైరెక్టర్ని. గత 25 ఏళ్లుగా రియల్ ఎస్టేట్లో ఉన్నాం. Green home farms and resorts private limited company 99లో start చేశాం. హైదరాబాద్లో ఉన్న టాప్ 10 కంపెనీలో వన్ ఆఫ్ the company మా కంపెనీ. హైదరాబాద్లో సుమారు 20,000 మంది కస్టమర్ బ్యాంక్ ఉంది మాకు. హైదరాబాద్లో విల్లాస్ అయితేనేమి, ఓపెన్ ల్యాండ్స్ అయితేనేమి, గ్రూప్ హౌసెస్ అయితేనేమి అలా ఉన్నాయి. ఈయన బెంగళూరులో అయితే సజ్జాపూర్, చెన్నై, కీల్పాకం డిఫరెంట్ ఏరియాస్లో ఉన్నాయి. మా అందరు నెల్లూరు కంపెనీ ఎండి గారి దగ్గర నుంచి అయితే మా అందరు నెల్లూరు. సో హైదరాబాద్లో అప్పట్లో 2000లో 70,000 రూపాయలు అమ్మిన ప్లాట్ కాస్త ఈరోజు 70 లక్షలు ఉంది. ఆ విధంగా మన నెల్లూరులో కూడా ఒక సంపద వృద్ధి చేద్దాం అని చాలామంది అడిగిన తర్వాత, మీరు ఏదో హైదరాబాద్లో వేస్తున్నారా, ఇక్కడ వేయట్లేదు ఏంటి, ఏ మాకు వద్దా డబ్బు అన్న కాన్సెప్ట్లో చేద్దాము అన్న ఆలోచనతో జస్ట్ ఒక 1 ఇయర్ బ్యాక్ వన్ వరల్డ్ అనే కంపెనీతో పేరుతో వెంచర్ పేరు ఇక్కడ హైవేకి దగ్గరగా మన Kia showroom back side RERA NUDA. Nellore వాళ్ళు చాలామంది రెరా అంటే తెలియదు. రెరా ఇంప్లిమెంటేషన్ తోటి, నుడా ఇంప్లిమెంటేషన్ తోటి వెంచర్ స్టార్ట్ చేసింది. మామూలుగా రియల్ ఎస్టేట్లో ఏం జరుగుతుందంటే చాలా వెంచర్లు చెప్తూ ఉంటారు, మేము రోడ్స్ వేస్తాం, కాంపౌండ్ వేస్తాం, ఇల్లు వస్తాయని. మాది వచ్చేస్తున్నాయి, మేము చేసేస్తున్నాం. రెరా అప్రూవల్ అయితేనే, మేము నుడా అప్రూవల్ అయితే డెవలప్మెంట్ మొత్తం కంప్లీట్ చేసి మాత్రమే మేము సేల్స్కి వచ్చున్నాం. సో ఈ కాన్సెప్ట్లో మా టీం జనాలకి ముందు వెంచర్ గురించి, కంపెనీ గురించి కాడికి ముందు ఒక అవగాహన ఉండాలి. ప్లాట్ కొనే ముందు ఏదో ప్లాట్ కొనేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఆ మార్కెటింగ్ వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీ వాడనో, లేకపోతే వాళ్ళ బంధువనో, వాడు పక్కింటోడనో కొనే అవకాశాలు ఉంటారు. అలా కాకుండా కంపెనీ ఏంది, కంపెనీ బ్యాక్గ్రౌండ్ స్టడీ చేయాలి, అప్రూవ్స్ ఉందా చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుని కొంటే వాళ్ళ అమౌంట్ ఏమి కాదు. ఈ అవగాహన లేక చాలామంది ఇబ్బంది పడతారు. పాయింట్ వచ్చేటప్పటికి మా టీం ఒక్కొక్కరు పరిచయం చేసుకుంటారు. వాళ్ళు నుడా అంటే ఏంది కాన్సెప్ట్ ఒకరు చెప్తారు, రెరా అంటే ఏంది, విల్లా అంటే అని చెప్తారు. అక్కడి నుంచి స్టార్ట్ చేయబాబు.
సార్, నా పేరు మధుసూదన్ రావు, సీజీఎం ఈ వన్ వరల్డ్లో. సార్ వాళ్ళు చెప్పినట్టుగా మాది నుడా, రెరా అప్రూవ్ ఉన్న ప్రాజెక్ట్ అండి. ఈ వెంచర్కి రెరా అనేది మేము తీసుకున్నాము. రెరా ఉన్న ప్రాజెక్ట్స్లో ఇది నేను గొప్పగా చెప్పగలను. ఈ మన నెల్లూరులో ఎస్పెషల్లీ ఇదే మా ఫస్ట్ కంపెనీ అని చెప్పొచ్చండి. రూరా ఎందుకంటే అసలు ఫస్ట్ రూరా అంటే రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ అండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ బాడీ చూస్తుంది. ఈ రియల్ ఎస్టేట్ అథారిటీ ఉండటం వల్ల కస్టమర్కి ప్రొటెక్షన్ ఉందండి. అన్ని అప్రూవల్స్ ఉంటాయి. He has a right to information about the project అనమాట. సో ఈ రైట్ రెరా వల్ల అతను ఒక రైట్ ఉంది, లీగల్గా అప్లికేషన్ కూడా పెట్టుకోవచ్చు అతనికి ఉన్న డెవలప్మెంట్స్ ఇవన్నీ కానీ రాకపోతే. సో రెరా ఉన్న ప్రాజెక్ట్ని చూసుకొని కస్టమర్స్ కానీ తీసుకుంటే అది మంచిదని, అది కూడా మా ప్రాజెక్ట్కి ఉంది, దీన్నే సెలెక్ట్ చేసుకుంటే మంచిదని నేను చూస్తున్నాను. మరొక విషయం ఏంటంటే రెరా వల్ల ఇన్వెస్టర్స్కి మంచి బూస్టింగ్ అండి. ఈ డొమెస్టిక్ అయినా ఇంటర్నేషనల్ అయినా ఫారినర్ ఇన్వెస్టర్లకు కూడా ఇది మంచి ఉపయోగం అండి.
విల్లా
నమస్తే, నా పేరు మునికుమార్, CGM green homes private limited Nellore వింగ్కి సీజీఎంగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. బేసికలీ ఒక కామన్ మ్యాన్కి కానీ ఎవరికైనా సరే ఒక హౌస్ అనేది ఒక డ్రీమ్. మనము ఈ ప్రాజెక్ట్లో అపార్ట్ ఫ్రమ్ ప్లాట్స్తో పాటు రెడీ టు ఆక్యుపెన్సీ మోడ్లో విల్లాస్ను కూడా చాలా అద్భుతంగా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. విల్లాస్ గురించి ఎస్పెషల్లీ మనం ఎందుకు తీసుకొస్తున్నామంటే ఇది ఒక కమ్యూనిటీ కాబట్టి ఒక క్లయింట్ ఇక్కడ తీసుకున్నప్పుడు మంచిగా విల్లాస్ కానీ అక్కడ ఉండే హౌస్ సెగ్మెంట్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటే కస్టమర్ మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో దీంట్లో మనం ఎక్కడ కూడా ఎట్లా అయితే ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నామో అదేవిధంగా విల్లాస్లో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, I mean దానికి వాడే మెటీరియల్స్ కొన్ని శాంపుల్గా చెప్పాలంటే మనము starting from the plinth beam దగ్గర నుంచి కూడా మనము హై క్వాలిటీ మెటీరియల్ వాడుతున్నాము. లైక్ టాటా స్టీల్ యూజ్ చేస్తున్నాము, టీఎంటీ వాడుతున్నాము, 16 గేజ్ 12 గేజ్తో మనం ఇస్తున్నాము ఫ్రమ్ ప్లింత్ బీమ్ దగ్గర నుంచి. అలాగే నెక్స్ట్ లెవెల్కి వచ్చేటప్పటికి మనకి ఎక్కడ కూడా మెయిన్ సెగ్మెంట్స్లో మనకి విల్లా ఒకటి ఏదైనా హౌస్ కన్స్ట్రక్ట్ అయిన తర్వాత ఈ కాలమ్స్ కానీ బీమ్స్ కానీ ఎక్కడ కూడా మనకి డీవేట్ అవ్వకుండా కరెక్ట్గా జీరో బాటమ్ లెవెల్ జీరో సెగ్మెంట్తో చేస్తున్నాం. దీనివల్ల ఏంటంటే ఎక్కడ కూడా మనకి రూమ్ స్పేసెస్లో ఎక్కడ కూడా డీవియేషన్ రాదు, కరెక్ట్గా రూమ్ సెగ్మెంట్ ఫిట్ అవుతుంది. సో ఇటువంటి కేర్స్ కూడా చాలా అద్భుతంగా తీసుకొని, అలాగే మనకి ఫిట్టింగ్స్, ప్లంబింగ్ ఫిట్టింగ్స్ అయితేనేమి, తర్వాత మనకి వైరింగ్స్ ఎక్కడ కూడా ఎలక్ట్రికల్ సంబంధించి ఫినోలెక్స్ వాడుతున్నాము. టాప్ బ్రాండ్స్ ఏవైతే ఉంటాయో ఒక్కొక్క సెగ్మెంట్స్లో వైరింగ్స్ అయితేనేమేసి, ఎలక్ట్రిసిటీ అయితే ఏమేమి, ప్లంబింగ్ సంబంధించింది, అలాగే మనకి పెయింటింగ్ సంబంధించింది, అవుట్లుక్ సంబంధించింది, ఇట్లా ప్రతి సెగ్మెంట్లో కూడా మనము ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మన ఓన్గా మనము ప్రతి పైసాకి వాల్యుబుల్ ఉండేటట్టు మనం కస్టమర్కి కూడా అదే సెట్ బ్యాక్ ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్తో మనము ఖచ్చితంగా ఏదో బిజినెస్ చేస్తున్నాము, ఈరోజు చేస్తున్నాము, వెళ్ళిపోతున్నామని కాకుండా ఫర్ ఏ ఓవర్ పీరియడ్ ఒక మినిమం 30 to 40 years క్లయింట్కి ఎటువంటి డిస్టర్బ్ లేకుండా కన్స్ట్రక్షన్లో తను హ్యాపీగా లివింగ్ చేసే సెగ్మెంట్స్తో మనము ఆ విల్లాలో ఇచ్చే క్వాలిటీ కూడా అట్లే మెయింటైన్ చేస్తున్నాము. ఇది ఖచ్చితంగా చెప్పగలము, గ్రీన్ హోమ్స్ అనేది ఎక్కడ కూడా మనకి క్వాలిటీలో కాంప్రమైజ్ అనేది ఉండదు. గ్రానైట్ విషయంలో కానీ ఎటువంటి మీరు ఏ segment, each and every segment we can challenge client. ఎక్కడైనా సరే మనము వాళ్ళకి ఛాలెంజ్ మనం చేయొచ్చు ఫ్రమ్ కంపెనీ సైడ్ నుంచి. ఎటువంటి జీరో డీవియేషన్స్ కూడా మనం లేకుండా ఒక అద్భుతమైన విల్లాని మన దగ్గర వచ్చిన ప్రతి కస్టమర్ కూడా ఎంత సాటిస్ఫైగా ఉన్నాడంటే విల్లాస్ చూసి, that's why we're coming with more villas in this project. Around 30 to 40 villas from company side మనం కడుతున్నాము. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్తో వస్తున్నాము, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావట్లేదు. కాబట్టి ప్రతి కస్టమర్ కూడా ఈ ప్రాజెక్ట్ని చూసి విల్లా సెగ్మెంట్స్లో సాటిస్ఫై అవుతారని కంపెనీ తరఫు నుంచి నేను ప్రామిస్ చేస్తున్నాను.
ఇందాక మా వాళ్ళు చెప్పినట్టు ఇవన్నీ రియాలిటీ. రియల్ ఎస్టేట్లో రియాలిటీ ఉండదంటారు, మా దానిలో ఉంది. ఏవైతే రెరా ఉందో, రెరా ఫైనల్ అప్రూవల్ మా దగ్గర చాలా కంపెనీస్ ఉండొచ్చేమో కానీ నాది నెల్లూరులో ఫైనల్ అప్రూవల్ మాకే ఉంది. నుడా ప్రకారము 40-60 ఫీట్ రోడ్స్ అంటే electricity, water, drainage, complete security ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి. మెయిన్ బేసిక్ విల్లాస్ కంప్లీట్ చేస్తాం. మామూలుగా ల్యాండ్ వాల్యూ రావాలంటే ఎప్పుడైతే ఇల్లు వస్తాయో ఆటోమేటిక్గా ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. మేము ఇప్పుడు దాకా ఫేజ్ 1, ఫేజ్ 2లో కలిపి సుమారు ఇక్కడ 9, ఆడొక 10 విల్లాస్ కడుతూ ఉన్నాం. సో విల్లాస్ పాయింట్ అయితేనేమి, డెవలప్మెంట్ పాయింట్ అయితేనేమి, లోన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ up to 70 to 80% depending on CIBIL loans ఉంది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా ఓపెన్ ల్యాండ్కి లోన్ వస్తుంది because of RERA. Rate of interest 8.5% ఉంది దానిలో. సో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంది, లోన్ ఉంది, డెవలప్మెంట్ ఉంది, ఇల్లు రాబోతున్నాయి. ఎస్పెషలీ మా కంపెనీ చెప్పాం కదా ఇందాకే, ఈ నెల్లూరులో ఒక డిఫరెంట్ ఏరియాస్లో not only this first venture, మాకి ఇంకా నెల్లూరులో 10 వెంచర్ లాగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. కాబట్టి the best investment అవుతుంది. మీ డౌట్స్ అడగండి, చెప్తాను.
అంకణాలు.
First of all, highway, very near to highway. మామూలు రియల్ ఎస్టేట్ ఏం చేస్తారంటే ప్లాట్లు వేసి అమ్మేసిన తర్వాత ఎవరి దారి వాళ్ళదే. ఎస్పెషల్లీ మేము ఏం చేస్తామంటే మన అపార్ట్మెంట్కి అసోసియేషన్ ఫామ్ చేస్తాం. అసోసియేషన్ ఫామ్ చేసి అసోసియేషన్ మేము వన్ ఆఫ్ the member. అలా 5 ఇయర్స్ వచ్చి నుడా నామ్స్ ప్రకారం 5 ఇయర్స్ కంపెనీ సెక్యూరిటీ ఇవ్వాలి. ఆఫ్టర్ 5 ఇయర్స్ అసోసియేషన్ ఫామ్ చేసి సెక్యూరిటీ కంటిన్యూ చేస్తాం. 3.5 కిలోమీటర్ ఉంది కాబట్టి వెరీ నియర్ సిటీకి. ఇంకోటి ఎస్పెషల్లీ రింగ్ రోడ్ ఒకటి అనౌన్స్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ నాకు వచ్చిన పేపర్ ప్రకారం అయితే బురాన్పూర్కి కాకుటూరుకి మధ్యలో రింగ్ రోడ్ ఒకటి ఈ మధ్య పేపర్లో చూసాం. కాబట్టి రింగ్ రోడ్ వచ్చిందంటే ఇక్కడ రేట్లు ఎక్కడికో వెళ్ళిపోతాయి. మేము కస్టమర్ని చెప్పేది ఒకే చెప్తున్నాను, ఎందుకంటే best investment place, investment point ఆలోచించండి, ఇల్లు కట్టుకోవడానికి కానీ the best area, best documentation. మా దగ్గర మామూలు రియల్ ఎస్టేట్లు ఏం చేస్తారంటే సింగిల్ డాక్యుమెంట్ ఇస్తారు. మా దగ్గర 35 years document, final approval, especially legal opinions అన్నీ పక్కాగా ఉంటాయి మా దగ్గర. మా దగ్గర ఇంకొక పాయింట్ ఏంటంటే రియల్ ఎస్టేట్లో ఉండే ఇబ్బంది ఏంటంటే మిగిలిన కంపెనీస్ దగ్గర అన్నీ కాదు, కొన్ని కంపెనీస్ ల్యాండ్ ఎవరిదో ఉంటుంది, అగ్రిమెంట్ ఎవరికో ఉంటుంది, మార్కెటింగ్ ఎవరికో ఉంటుంది. మా టోటల్ మా ఓన్ ల్యాండ్ 67 ఏకర్స్ అనేది మా ఓన్ ల్యాండ్ ఇది. కాబట్టి టోటల్ ఈ 67 ఎకరాల్లో మీరు ఏ వెంచర్ చెప్పినా సరే మా ప్లాట్ నెంబర్ 100 కావాలి, చలో రిజిస్ట్రేషన్ ఈరోజే, 150 కావాలి, స్పాట్ రిజిస్ట్రేషన్. చాలా కొన్ని కంపెనీలు ఏముందంటే ఆ పార్ట్నర్స్ ఉంటారు, ఎవడో ఆయన లేరు సార్ ఇప్పుడు, ఆ పార్ట్నర్ మాకు ఇష్యూ ఉంది సార్, అటువంటి మా దగ్గర లేవు. స్పాట్ రిజిస్ట్రేషన్ ఎక్కడే ఉంది, బుజబుజ నెల్లూరులో స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తాము. లోన్ కూడా వితిన్ 1 వీక్లో లోన్ అరేంజ్ చేస్తాం. ఏ యాంగిల్ ఎత్తున్నా సరే డెవలప్మెంట్లో మాది the best.
Lot sizings ఒకసారి.
ఫ్లాట్లు ఇక్కడ సైజు డిఫరెంట్ సెగ్మెంట్ 25, 30, 33, 50. విల్లాస్ కూడా మనం ఆల్రెడీ సేల్ జరుగుతున్నాం. ఒక విల్లా 33 అంకణాల్లో కింద 18, పైన 18, 36 అంకణాలు ఒక విల్లా ఉంది. అఫ్కోర్స్ మీకు డిస్ప్లే అవుతుంది, అది కూడా చిన్నగా కూడా విల్లాస్ కడుతున్నాం. టోటల్ విల్లాస్ ప్లానింగ్ ఇక్కడ. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ఆలోచించినా ఇక్కడ హౌస్ ఉండాలన్నా కానీ the best place ఈ area. Integrated gated community కింద వస్తుంది. దీనికి సంబంధించింది నేను అడ్వకేట్, నేను లీగల్గా కానీ లేదా ఈ వెంచర్ గురించి చూడాలన్నా నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నా పేరు భాస్కర్ గౌడ్, నా నెంబరు 9849988932. Thank you, thank you very much.